Hello viewers, welcome to my channel. Raviteja కు ఇద్దరు పిల్లలు, అబ్బాయి Mahadhan, కుమార్తె Mokshada. Mahadhan బాగా యాక్టివ్గా ఉంటాడు, తనకు సినిమాలంటే ఇష్టం. ఇక Mahadhan త్వరలో హీరో అవుతాడన్న ప్రచారం జరుగుతోంది. అయితే అంతకంటే ముందే Mokshada ఇండస్ట్రీలో అడుగు పెట్టేసింది, అది కూడా సహాయ దర్శకురాలిగా. Mokshada కు డైరెక్షన్ డిపార్ట్మెంట్ అంటే ఆసక్తి ఉంది. దర్శకత్వంలో మెలకువలు నేర్చుకునే పనిలో తను బిజీగా ఉందని తెలుస్తోంది. ప్రస్తుతం Sithara Entertainments నిర్మించే ఓ సినిమా కోసం తను సహాయ దర్శకురాలిగా పనిచేస్తోందని టాక్. అంతేకాదు, Mahadhan కూడా ఓ అగ్రదర్శకుడి వద్ద దర్శకత్వంలో శిక్షణ తీసుకుంటున్నాడని తెలుస్తుంది. Mahadhan నటనతో పాటు దర్శకత్వం కూడా నేర్చుకుంటున్నాడా, లేదంటే తాను కూడా దర్శకుడు కావాలని అనుకుంటున్నాడా అనేది తెలియాల్సి ఉంది. Raviteja కూడా డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేశాడు. దర్శకుడు అవ్వాలనే చిత్రసీమకు వచ్చాడు, కానీ అనుకోకుండా నటుడయ్యాడు. ఆ తర్వాత స్టార్గా మారాడు. ఇప్పుడు అదే బాటలో వారసులు కూడా నడుస్తున్నారేమో మరి. స్టార్ పిల్లలు డైరెక్షన్ నేర్చుకోవాలంటే విదేశాల్లో కోర్సులు చేసి వస్తారు. కానీ Raviteja పిల్లలు అలా కాదు. ఇండస్ట్రీలోనే ఉంటూ అందరిలా దర్శకుల దగ్గర సహాయకులుగా పనిచేస్తూ సినిమాలోని సాధక బాధకాలు దగ్గరుండి చూస్తూ నేర్చుకుంటున్నారు. ఈ విషయంలో మాస్ మహారాజా Raviteja ను మెచ్చుకోవాల్సిందే అని చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.